మంత్రి పయ్యావుల కేశవ్ చొరవతో అనంతపురం జిల్లా ఉరవకొండలో పదహారు కోట్ల జలజీవన్ నిధులతో తాగునీరు అందించే పనులు ప్రారంభమయ్యాయి. ఉదిరిపికొండ నుంచి ఉరవకొండ వరకు పదిహేడు కిలోమీటర్ల మేర ప్రత్యేక పైప్లైన్ ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. వీటితో పాటు R W S కార్యాలయ ప్రాంగణంలో నాలుగు లక్షల లీటర్ల సామర్థ్యంతో ప్రత్యేక సంపును నిర్మించనున్నారు. రెండు నెలల్లో పనులు పూర్తి చేసేలా ప్రత్యేక ప్రణాళికతో అధికార యంత్రాంగం ముందుకు సాగుతోంది. వీటి నిర్మాణం పూర్తయితే రోజుకు ఇరవై లక్షల లీటర్ల నీరు అదనంగా సరఫరా కానుంది. గత వైసీపీ ప్రభుత్వంలోని నేతలు పనులు పూర్తి చేస్తామంటూ ఐదేళ్లు ఉత్తుత్తి ప్రచారంతో పబ్బం గడిపేశారని ప్రజలు విమర్శిస్తున్నారు. ప్రస్తుతం మంత్రి పయ్యావుల కేశవ్ చొరవతో ఉరవకొండ పట్టణంలో తాగునీటి సమస్య తీరనుండడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదేళ్లలో ఉరవకొండ ప్రజలు నీటి సమస్య కోసం ఎంతో తీవ్రతగా ఎన్నో కష్టాలు పడినారు. గత ఎన్నికల్లో పయ్యావుల కేశవన్న గారు మా ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల వేళలో ఇట్లా ప్రచారానికి పోతే ఎంతో మంది ఆడవారు అంతా నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం మేము అని చెప్తే, ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారంగానే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వము ఉరవకొండకు నీటి సమస్య తీరాలని ఉదరపుకొండ నుంచి ఉరవకొండ ఆర్డబ్ల్యూఎస్ వరకు పైప్ లైన్ పనులు ప్రారంభించడం జరిగింది. ఈ పనులు త్వరగా పూర్తి అవుతే ఉరవకొండలోని నీటి సమస్య తీరుతుందని ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఉరవకొండలో భవిష్యత్తులో మంచినీటి సమస్య రాకుండా చేయడానికి కంకణబద్ధుడై ఉన్నాడు. గత ప్రభుత్వం చేసిన తప్పులను ఈ ప్రభుత్వంలో సరిదిద్దుకుంటూ ఉరవకొండ ప్రజల యొక్క దాహార్తి తీర్చేందుకు ప్రయత్నం జరుగుతోంది. గతంలో ఉన్నటువంటి విశ్వేశ్వరరెడ్డి గారు కేవలం కల్లిబుల్లి మాటలకు చెప్పి తప్పించుకోవడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము, అదేవిధంగా మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఉరవకొండను అభివృద్ధి వైపు నడిపించడానికి ఐదేండ్లలో దీర్ఘకాలిక ప్రణాళికతో ముందుకు పోతున్నాడు.